అవమానకరంగా మాట్లాడటం జరిగింది దాని మీద క్రిమినల్ చర్య తీసుకోవాలా సట్టపరమైన చర్య తీసుకుపోయి మెంబరాట్ చూస్తాము రాసిస్తాను కమరాటం రాసిస్తాము ఎక్కడ లేవు ఏవి లేవు ఉన్నాయి కారు ఎమాలో ఉన్నప్పుడు వాళ్ళ పేర్లు ఎక్కడ లేవు తర్వాత అవును రెండు సార్ నాగరాజు మాత్రం నాగ

ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి అదేవిధంగా ప్రజలకు విజ్ఞప్తి నిన్న కొమ్మలపూడి వస్తవిడు చందులూరు చిన్నవాసులు మా నాయకుడు చెవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దొంగ చంద్రమోహన్ రెడ్డి అని చెప్పని సోమిరెడ్డి అని మీడియా ముఖంగా చెప్పడం జరిగింది విరుద్ధంగా ఏందో మీ పూర్తి వివరాలు మేము అందరం తెలుపుకునేదానిక మేమందరం ఏర్పాటు చేయడం జరిగింది పోతే జనరల్గా కొమ్మలపూడిలో ఇరవై మూడు డాట్ రెండు సర్వే లో పదకొండు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు ఎనభై నాలుగు సెంట్లు భూమి ఉంది గవర్నమెంట్ భూమి దాన్ని మామూలుగా రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దళితులకి అది ఆ నెంబర్తో కలిపి కొంత భూమి దళితులకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పట్టాట పట్టాడు చేయడం జరిగింది తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడు తర్వాత ఆ భూమి సాగులో లేనందున రెండు వేల పదకొండులో ఆ పట్టాలు రద్దు చేసి పిఓపి పిఓపీలో పెట్టడం జరిగింది తర్వాత దాన్ని ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మేము రెండు రెండు వేల పదిహేనులో మళ్ళా దాన్ని పట్టాలుగా దళితులకి మళ్ళా పట్టాలు ఇవ్వడం జరిగింది రెండు వేల పదిహేనులో పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆ దళితులే పట్టాదారులుగా కొనసాగి ఉన్నారు నిన్న ఆయన రెండు వేల పద్నాలుగు నుండి వాళ్ళ పేరుతో ఉన్నట్టు అదే చందులూరు కల్పన వైఫ్ ఆఫ్ శ్రీనివాసులు చందులూరు భారతి వైఫ్ ఆఫ్ బాలకృష్ణయ్య పేరుతో పట్టాలు ఉన్నట్లు పత్రికాముఖంగా చెప్పడం జరిగింది ఈ ఎట్ట ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మాకు క్లియర్గా ఉంది రెండు వేల ఇరవై ఒకటి దళితుల పేర్లు ఉన్నాయి దీన్ని ఎవరు మార్చారు దీన్ని ఏమి జరిగింది దీన్ని కుట్రలు ఎవరు చేశారు దీంట్లో పాత్రల దారులు వీళ్ళందరి మీద క్రిమినల్ యాక్షన్ తీసుకొని సివిల్ క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని తహజల్దార్కి ఇప్పుడు మేము మెమరండం ఇవ్వబోతా ఉన్నాము అది మీకు చెప్తా ఉన్నాము ఆ దళితులు దాన్ని ఇబ్బంది పడ్డ దళితులు కూడా మీరు దృష్టి చేస్తారు తర్వాత రెండోది ఆయన అక్కంపేట ఆయన నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారు బలినీతులు చెప్పారు ఆయనకి ముసునూరు నారపరెడ్డి పేరుతో మూడు ఎకరాల ఇరవై నాలుగు చెంట్లు అంబాటి రామానాయుడు పేరుతో యాభై చెంట్లు మొత్తం మూడు ఎకరాల డెబ్బై నాలుగు చెంట్లు ల్యాండ్ సీలింగ్ కింద దళితులకి ఐదు మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది లోగడ ఆ పట్టాలు జనరల్గా తర్వాత దాన్ని రద్దు చేశారు రద్దు చేసి ఏంటంటే రికార్డు పరంగా గోల్మాల్ చేసి ముసూరు ముసనూరు రామకృష్ణారెడ్డి అనే ఆయన ఐదు రూపాయల మీద ఒక బోగస్ డాక్యుమెంట్ ఏర్పాటు చేసి అది పోతారం చంద్రశేఖర్ రెడ్డికి అగ్రిమెంట్ ఇచ్చినట్టు ఆ అగ్రిమెంట్ ని ఈయన నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి కొన్నట్టు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆయన ఐదు లక్షల లెక్కలు కొని ఒక కొద్ది రోజుల్లోనే ఇరవై ఐదు లక్షల లెక్కన గవర్నమెంట్ సహా చేయడం జరిగింది దీని కింద ఏ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారో దీన్ని కూడా తహసీల్దార్కు బహిరంగ విచారణ జరిపి దీని మీద గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పి మెమరీపోతున్నాం ఈరోజు చందలూరు శ్రీనివాసులు చందలూరు రఘురామయ్య ఈ భూమి మాకు రెండు వేల పద్నాలుగు నుంచి మేము సాగు చేసుకుంటున్నాము ఇది మాకు వారసత్వంగా వచ్చిందని చెప్పడం జరిగింది ఇది భూమి రెండు వేల పదిహేనులో ఇరవై మూడు బై రెండు సర్వే నెంబర్లో పాలింపాటి నరసయ్య మర్రిపల్లి అంకయ్య ఏలూరు పిచ్చయ్య ఎందోటి బుడ్డయ్య ఎందోటి చంద్రయ్య బాలింపాటి చంచయ్య బాలిం వెందోటి రమణయ్య పదకొండు ఎకరాల ఎనభై నాలుగు సీట్లు రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో వీళ్ళకి ఎస్టీలకి ఇచ్చారన్నమాట ఈ భూమి ఇరవై మూడు సర్వే నెంబర్లో రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల పదిహేడులో కూడా ఈ భూమి నాగరాజు గారు కూడా ఇది ఎంఆర్ఓ గారు కూడా ఇదే రిపోర్ట్ ఇచ్చారు కేవీ రమణయ్య గారు కూడా రెండు వేల పదిహేనులో ఇదే రిపోర్ట్ ఇచ్చారు రెండు వేల పదిహేనవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై మూడు వరకు సేమ్ రిపోర్ట్ ఎంఆర్ఓ ఆఫీస్లో ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద నాకు ఇచ్చినారు నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ అప్లై చేశాను రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి కూడా ఈ భూమిలో చందలూరి కల్పన పేరు అసలు లేదు ఇక్కడ వన్ బి ఆడంగల్లో చందలూరి కల్పన పేరు ఎట్లొచ్చిందో నాకు తెలియదు వన్ బి ఆడంగల్లో పోతే రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ప్రైవేటు వ్యక్తుల ద్వారా ఈ డిజిటల్ కీ సంపాదించి ఎంఆర్ఓ ఆఫీసులో రికార్డులు తారుమారు చేసిన వ్యక్తి కొందరు ప్రైవేటు వ్యక్తులు చందలూరు శ్రీనివాసులు అప్పట్లో కొందరు ప్రైవేటు వ్యక్తులు తారుమారు చేసి అది క్రిమినల్ క్రిమినల్ కేసు పెట్టి అభియోగం ఉంది వారిపై విచారణ చేస్తే ఈ ఈ పూర్తి భాగవతం అంతా బయటపడుతుంది మనుగోలు మండలంలో రికార్డు ఎక్కడ ట్యాంపరింగ్ జరిగిందో చందలూరు శ్రీనివాసులకు బాగా తెలుసు ఎందుకంటే ఈ రిపా ఈ రికార్డు అంతా గందరగోళం చేయడం బ్యాంకుల్లో లోన్లు లేవడం బ్యాంకును కొల్లగొట్టడం జనాలను ఇబ్బంది పెట్టడం ఆయనకు బాగా తెలుసు ఈయన మీద క్రిమినల్ సివిల్ కేసులు కనిపెడితే మొత్తం కూడా బయటపడుతుంది ఈ రెండు వేల రెండు వేల పదిహేనులో లో దళితులు ఉన్నారు ఎందుకు పాలింపాటి చంచా ఇదిగో ఇక్కడ వాళ్ళ మనవాడు పాలింపాటి తాత మరిపల్లి అంకయ్య ఉన్నాడు ఆయన చనిపోయాడు ఇప్పుడు అప్పట్లో ఇచ్చిన వారసులు లేరు అయినా కూడా వాళ్ళు రెండో తరం మూడో తరం వారసులు సాగు చేసుకోకపోవడం వల్ల పీఓబిలో పెట్టారు ఈ ల్యాండ్ని పీఓలో పెట్టినా మళ్ళీ కొద్ది కాలం తర్వాత మళ్ళీ వీళ్ళు సాగు చేసుకుంటున్నారు వీళ్ళని అడిగితే తెలుస్తుంది ఇంకో ఇక్కడ ఉన్నారు ఈ వారసులు పాలింపాటి చంచయ్య పేరుతో ఉన్నదాన్ని చందలూరి కల్పన పేరుతో రెండు ఎకరాలు దొంగపట్ట తీసుకొని నేను ఈయన సాగు చేసుకుని ఇది నాది అని చెప్తున్నాడు ఇంకొకటి ఆరు వందల డెబ్బై రెండులో డీ రిజిస్టర్లో ఎక్కడ ఈయన పేరు లేదు రెండెకరాల పద్నాలుగు సెంట్లు డి రిజిస్టర్లో ఎక్కడా పేరు లేదు ఏఆర్సీ లిస్టులో మాత్రం ఈయన పేరు వచ్చింది ఎట్లా వచ్చిందో అది కూడా మాకు తెలియదు నేను అడిగాను తహసీల్దార్ గారిని డి రిజిస్టర్లో పేరు లేదు ఇక్కడ నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ యాక్ట్లో పేరు లేదు మరి ఈయన పేర్లు ఎలా వచ్చాయంటే ఆయన ఎట్లా ఎక్కించుకున్నాడో మాకు తెలియదు అండి అన్నారు దీనిపై విచారణ చేస్తే అన్నీ కూడా బయటపడతాయి అది కాదు ఎందుకంటే ఈ చందులూరు శ్రీనివాసుల కుటుంబం వార్డు మెంబర్గా కూడా గెలవలేని కుటుంబం ఏదైనా ఉందంటే కొమ్మలపూడిలో ఈ చంద్రలూరు శ్రీనివాసుల కుటుంబమే ఈయన చంద్రమోహన్ రెడ్డిని ఐదు సార్లు ఓడిపోయాడు చంద్రమోహన్ రెడ్డి ఐదు సార్లు ఓడిపోయిన సర్వేపల్లి వదిలిపెట్టి ఎక్కడికి బాలేదు ప్రతినిత్యం ప్రజల మధ్యనే ఉన్నాడు ప్రజలతో పోరాటం చేస్తున్నాడు ప్రజల విషయాలన్నీ కూడా గమనిస్తున్నాడు ప్రజలకి సంబంధించినవి అన్ని కూడా ఆయన పరిశీలిస్తున్నాడు ఈ చంద్రులూరు శ్రీనివాసులు లాగా పొలాలు ఆక్రమించుకొని ఏమీ కూడా అమ్ముకోలేదు కానీ ఈ బొమ్మలపూడి దళితుల కోరిక మేరకు ఆ రోజుల్లో యాభై నాలుగు ఎకరాల చిల్లర ఇస్తే దళితులకు ఎకరా ఎకరా ఇస్తే ఈయన గోవర్ధన్ రెడ్డి గారు నలభై మూడు సెంట్లు నలభై మూడు సెంట్లు ఇవ్వడంపై వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తే చంద్రమోహన్ రెడ్డి గారు ఆ పొలంలోకి రావడం జరిగింది అంతేగాని ఆయన స్వయంగా వీళ్ళు దళితులపై మొరపెట్టుకున్నారు దానికి సంబంధించి ఇక్కడ ఇది పాలింపాటి సుబ్రయ్యుడు ఉన్నాడు ఇక్కడ తులసి ఉన్నాడు ఇంట్లో తులసి ఇదిగోండి వీళ్ళకి నలభై మూడు సెంట్లు నలభై మూడు సెంట్లు ఇచ్చారు వీళ్ళ తాతది ఆ పొలం కూడా చందలూరు కల్పన పేరుతో ఉండేది పాలింపాటి ఇది మరిపల్లి అంక ఇది వాళ్ళకి సంబంధించిన భూమి కాదు నేను నేను దయచేసి గారికి కానీ పోలీస్ వారికి కానీ దీని మీద సమగ్ర విచారణ జరిపి ఒక నివేదిక ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం మా యొక్క వందనాలు మేము నేను కందర్పించిన ఎక్స్ఎంపిటీసీని మొన్న మొన్న కూడా నేను ప్రెస్ మీట్ లో మాట్లాడాను నిన్న మన కోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇరవై మూడు పై రెండు కాడికి వచ్చి ఆ యొక్క పొలంలో దిగి ఈ యొక్క ఇంచు ఇంచుమించు ఇరవై ఎకరాల అరవై సీట్ల పొలం కోటి రూపాయలు ఒక ఎకరా కోటి రూపాయలు అది ఇరవై ఎకరా నలభై కోట్లు చేస్తుందని నిన్న మా మొన్న మాట్లాడాడు ప్రెస్ మీట్లో ఆ ప్రెస్ మీట్ గురించి మళ్ళా వైఎస్ఆర్ పార్టీ నాయకుడు చందులూరు శ్రీనివాసులు అతను నా యొక్క పొలంలోకి వచ్చి ఎమ్మెల్యే గారికి మాట్లాడటం ఏంది ఆయన యొక్క పొలం అంటే ఆయన ఏమైనా వాళ్ళ తాత వాళ్ళ ముత్తాతల నుంచి ఏమైనా పొలం వచ్చిందా ఏమైనా అగ్రిమెంట్ రాసి ఇచ్చారా ఎవరైనా అమ్మినట్టు కానీ వాళ్ళ నాయన కొనుక్కున్నాడా ఎవరికాడైనా లేదు అది గవర్నమెంట్ పొలము పిఓపీ లాంటి పొలాన్ని వెబ్సైట్ లో చేర్చుకొని ఒక ఈ చేర్చుకొని కంప్యూటర్లో వెబ్లైన్లో చేర్చుకొని కంప్యూటర్లో ఎంత డబ్బులు ఇచ్చాడో ఏమో కానీ ఒక వన్ బి కానీ అడగాలు కానీ అట్ల పేరు మీద ఎట్లాగొచ్చింది ఏమైనా పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు కమ్మల పళ్ళు చంద్రలూరు సీన యొక్క కుటుంబం అయిన పేదవాళ్ళ వాళ్ళకి ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ వీళ్ళందరూ అతనికే ఇచ్చారు పొలమా ఇంకెవరికి ఇవ్వలేదా ఎంతసేపటికి గవర్నమెంట్ పొలం ఆక్రమించుకొని అది మా పొలము మీరు ఊరు వచ్చేదానికి ఎంఆర్ ఎమ్మెల్యే దొంగ అంటాడు ఒక ఎమ్మెల్యే అని మాట్లాడేటప్పుడు దొంగ ఆ విధంగా మాట్లాడకూడదు మీరు గవర్నమెంట్ పొలాన్ని ఆక్రమించుకొని ఇంచుమించు ఒక చంద్రుడు రఘురామైన అతను నూట యాభై ఎకరాలు ఊర్లోకి రండి ఎమ్మెల్యే గారు ఇక్కడ కాదు చూసేది మై బైపాస్నా మీరు ఊర్లోకి వచ్చి చూస్తే ఉంటుంది అంటాడు కట్టలే ఆక్రమించుకుంటాడు ఇప్పుడు ముద్దుముడి ముడి ఓటుకుంట కలుచుంది ఇట్లా ఇంచుమించు డెబ్బై లింకులు కలుసు వెడలుపుని ఇలా ఇరవై నింపులు కూడా లేదు దానివల్ల కొన్ని ఇరవై మూడు ముప్పై ఎకరాలు కొట్టేస్తుంది ప్రతి సంవత్సరం ఒక్కొక్కరు రైతులు ఆ మట్టిని తొలగించుకునే సరిపోతుంది ప్రతి సంవత్సరం నువ్వు ఈ విధంగా ప్రతి ఇక్కడ గవర్నమెంట్ పాలన ఎక్కడుందో అక్కడ నువ్వు ఆక్రమించుకుంటా పోతా ఉంటే కొమ్మలపూడి ప్రజలందరూ గొమ్మను చూస్తూ ఉంటారా ఆ కొమ్మలపూడి ప్రజలందరికీ ఇవాళ కోపదయ్యి మొన్న యొక్క మన ఇరవై మూడు బై రెండు పొలాన్ని దునియోగం జరిగింది ఆ షెడ్యూల్ పగలగొట్టడం జరిగింది అందువల్ల ప్రతి ఒక్కరూ మన ఎంఆర్ఓ కానీ ఆర్జీఓ కానీ కలెక్టర్ గారికి కానీ మన మీడియా మిత్రుల సహాయంతో ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఫలాన్ని మళ్ళా ఎవరెవరు ఫలాలు వాళ్ళకి ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము అట్లాగే మన జిల్లా ఎస్పీ గారికి మేము ఇరవై తొమ్మిది ప్రెస్ మీట్లు పెట్టాం ముగ్గురు మాట్లాడాం ఆది నారాయణ రెడ్డి గారు ప్లస్ కందలపించిన ఎంపీ తీసి ఉమామహేశ్వరెడ్డి మాట్లాడితే మొన్న మన ఎమ్మెల్యే గారు కొట్టేళ్ల కాలం ఆ పనులు చేయకుండానే పనులు చేశారని చెప్పి డబ్బు తినేసి ఉంటే దాని గురించి మన ఎమ్మెల్యే గారు వచ్చి ఉంటే ఆ యాలో కొంతమంది కొమ్మలపూడి వాళ్ళు రోడ్ అమ్మకి పెట్రోల్ పంక్ కొమ్మలపూడి పెట్రోల్ బంక్కి నిలబడి ఉంటే కత్తులు కట్టారులు కర్రలు ఎత్తుకొని ఉమామహేశ్వర తరుగున్నారు అప్పుడు ఈరంపాలెం పక్కనే ఉన్నాడు మన ఎస్ఐ గారు అప్పుడు చెప్పాడు ఎస్ఐ గారికి వాళ్ళ మీద కేసు కట్టే అరెస్ట్ వారెంటీ ఇవ్వని అయినా కానీ సాయంత్రం ఏడు గంటల దాకా కూడా కరెంట్ అరెస్ట్ వారెంటీ లేదు కేసు కట్ట మళ్ళా ఏడు గంటల గారికి ఎమ్మెల్యే గారు కాడిపోయాం అక్కడే చెప్పారు ఏం మాత్రం అతనికి నిమ్మక నీరెక్కినట్టుగా ఉన్నాడు మన ఎస్ఐ గారు మళ్ళా నిన్న మళ్ళా సీఐకి మాట్లాడాం డిఎస్పీ పోయాం అదేమంటే మీ రిపోర్టు బాగలేదు మీ రిపోర్టు మార్చిరా అంటాడు నా మీద ఎస్టీ కేసు ఫిబ్రవరి పదహారులో నేను టీడీపీలో చేరితే మార్చి పదహారు మళ్ళా నన్ను గోవర్ధన్ రెడ్డి గారు నైట్ పదిన్నరకి ఎస్సీ క్యాండిడేట్ పంపించి నా మీదకి ఎస్సీ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించాడు ఆయా నా మీద ఏడు సెక్షన్ల మీద కేసులు పెట్టారు ఆ యాళ అవ్వడలేదా సెక్షన్లో ఇవాళ ఎట్టా ఆళ్ళ ఎట్ోపడుతున్నాయి ఆ రిపోర్ట్ మార్చి రాయమంటాడు ఎస్పీ గారు డిఎస్పీ వచ్చాడు మారిపోయాడు డీఎస్పీ ఒక ముద్దాయిల్ని వెళ్ళిపోతాడు ముప్పై నలభై మంది ఆడవాళ్ళు ఉండరు వాళ్ళందరినీ విచారించుకుంటా నా మీద ఎస్టీఆర్సీ కేసు కట్టాడు ఇచ్చి మించు యాభై ఆరు రోజులు బయట తిప్పాడు నన్ను ఆ ఇన్ని యొక్క అరాచకాలు జరుగుతుంటే ఇవాళ కూడా మా టీడీపీ ప్రభుత్వం వస్తే కూడా ఇంకా మేము భయపడి కర్రలు కత్తులు కటారలు ఎత్తుకొని కనుక్కుంటుంటే మేము పారిపోవాల్సి వస్తుంది ఎస్పీ గారు జిల్లా ఎస్పీ గారికి ఈ యొక్క వీళ్ళు మనం చిన్నప్పుడు కథ చెప్తున్నది రాజుగారికి ఏడుగురు కొడుకులు పుట్టారు ఏడుగురు చేపలు తెచ్చారు ఏడుగురు చేపలు ఎండలేదు అన్నట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఏడు మంది పుట్టున్నారు అన్నదమ్ములు ఏడు మందికి ఏడుగురు పిల్లకాయలు ఉన్నారు ఈ పద్నాలుగు మంది ఒక్క ఫోన్ కాల్ కొడితే కర్రలు కత్తులు ఖర్చు అనుకుంటున్నారు రేపు మా కుటుంబ సభ్యులకి ఎటువంటి హాని జరిగినా ఎస్పీ గారు మీకే వినిపించుకుంటున్నాము ఈ యొక్క కుటుంబ సభ్యుల వల్ల మాకు అన్యాయం జరుగుతుంది మమ్మల్ని చంపాలని చూస్తున్నారు మీరే మాకు దిక్కుని ఎస్పీ గారు కూడా మేము వినయించుకుంటున్నాము మండల మన ఎంఆర్ఓ గారికి రెవెన్యూ గారికి మన కలెక్టర్ గారికి ఈ యొక్క భూములని పరిశీలించి ఈ భూములు గవర్నమెంట్ కాదా అతనే అని చెప్పి మీరు దర్యాప్తు చేసి కొమ్మలపూడి ప్రజలందరికీ న్యాయం చేయవలసింది కోరుతున్నాను పడవ పడవ అని మా ఊరుంది దానికి ఎల్లవస్తుంటే శ్రీనివాసరెడ్డి అని అతను కలవది ఆ పొలం పోతే అడవిలో ఇచ్చారు పొలం ఆ పొలం ఏం చే ఒక ఎకరా పొలాన్ని ఇద్దరు పేర్ల మీద అమ్మేసి చంద్రుల శ్రీనివాసులు ఆమె పాప ప్రతిరోజు అని చెప్పి యాచించినా గానీ ఆమె పొలం ఆమె ఇవ్వకుండా జిగిలితో పడి చనిపోయింది ఒక ఫోర్ మంత్స్ అయింది చనిపోయింది చనిపోయింది పేదోళ్ళ పొలాలు ఈ విధంగా చేస్తున్నాడు అతను ఇప్పుడు ఈ యొక్క యానాదలు ఎస్టీలు రెడ్డి గారు పట్టాలు ఇచ్చారని చెప్పారు ఆ పట్టాలు దేనికి పనికిరావు ఏ అసలు దేనికి పనికి ఆ పట్టాలు వెనక కూడా అద్దాలు ఫ్యాక్టరీ ఉంది కదా దాని బ్యాక్ సైడ్ మూడు ఎకరాల పొలం వీళ్ళకి ఎంఆర్ఓకి ఇయ్యాలా బీఆర్ఓకి ఇవ్వాలని చెప్పి మూడు ఎకరాల పొలం కొట్టేస్తున్నాడు ఆ మూడు ఎకరాల పొలం కూడా ఎస్టీలు ఎంకట ఉన్నాయంటే వాళ్ళ డ్రైవర్ మీద పెట్టి పెట్టినాడు ఈ విధంగా ప్రతి ఒక్కరు పొలాలు ఈ విధంగా ఆక్రమించుకుంటూ మళ్ళా నేను తీసుకోలేదు ఆ పొలాలు సోమిరెడ్డి దొంగ ఇవన్నీ అనటం అతనికి పద్ధతిగా లేదు అతను ఇంకా మార్చుకోవాలా ఈ పద్ధతిని మార్చుకుంటేనే బొమ్మల పొడలో ప్రతి ఒక్కరు కూడా మంచి అంటారు ఆ మంచి అనేది లేదు అతను కాడ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వరే మన ఇంట్లో ఒకరు తప్పు చేస్తున్నారంటే ఏ ఆ లేవు చంద్రబాబు గారు వచ్చి ఈ గిరిజనులు ఈ విధంగా మాకు యాభై రెండు ఎకరాలు ప్రభుత్వం పోది దాన్ని ఈ విధంగా వాళ్ళు మాకు రానేకుండా ఆక్రమించి చేసుకున్నా ఆయన మొరపెడితే ఆయన విషయం కనుక్కుని ఆయన గురించి మాట్లాడిన దానికి చంద్రుడు సీన్ అనే పిల్ల కూడా వాడి స్థాయి అంతా వాడంతా చంద్రమోహన్ రెడ్డి దొంగ అని మాట్లాడటం అంటే ఎంత సభ్యత ఉందా మాట్లాడేవాళ్ళు కూడా ఎవరు కూడా గౌరవం మర్యాద ఉండాలి ఆయన మాట్లాడినప్పుడు ఏదైనా తప్పులు ఉంటే సార్ నాకు ఇది న్యాయం ఉంది మీరు విషయం తెలుసుకున్నారు మాకు చెప్పండి డిపార్ట్మెంట్ చెప్పాలి కానీ ఆయన మాట్లాడే సాయి వాడికి మంచిది కాదని స్వభావంగా కిరణ్ కుమార్ రెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి నేను నెంత్య సత్యాంతు చంద్రమోహన్ రెడ్డి అవాకుల చవాకులు పిల్లడు నా మీద ఇష్టం వచ్చి మాట్లాడాడు నేను నిఖరమైన వాడిని అని చెప్పాడు కదా ఇళ్ల స్థలాలకు ఇచ్చిన భూములు ల్యాండ్ సీలింగ్ భూములు ఆ ల్యాండ్ సీలింగ్ భూములు ఎట్లా తీసుకోవో దాన్ని సమగ్ర విచారణ చేస్తే ఇప్పుడు ఎంఆర్ఓ గారికి ఇస్తున్నాం అర్జీ దాని ముందు విచారణ చేసి ఆయన ఎంత నిఘాలు వస్తున్న నాయకుడు ఆయన కొద్ది రోజుల్లోనే బయట పెడతాం ఆయన బతికేదో బండారం బయట పెట్టే తీసుకున్నాం ఇప్పుడే ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చి ఆయన ఆయన చరిత్ర తీస్తాం బయటకి ఇప్పుడు ఆయనకి ఎట్లా ల్యాండ్ సీలింగ్ ఎట్లా రిజిస్టర్ అయ్యో చూడాలి ముఖ్యమంత్రి నమస్కారం అక్కంబాటి కిరణ్ కుమార్ రెడ్డి మా నాయకులు వచ్చి ఆయన పేరు మీద దేవాన్స్ కంపెనీ ఇన్ఫ్రా మీద చేసిన పనులు చెప్పాడు పనులు చెప్తే ఓట్లో నాకు తెలియదు నేను సబ్ కాని నేను దొంగ దొంగ అంటే భుజాలు దొరుకున్నట్టు గుమ్మరకాయ దొంగ అంటే భుజాలు దొరుకున్నట్టు చెప్తున్నాడు ఈయన సబ్ వర్క్ ఇచ్చేటప్పుడు ఈయన పేరు మీద ఎవరో తెలియదయా చెప్పు సురేందర్ రెడ్డికి కానీ ఇంకొక ఆయనకి నా తెలియకుండా పనులు అన్నాడు ఈయన కంపెనీ పేరు మీద నా టెండర్ వేసుకున్నాడు ఈ కంపెనీ పేరు మీద వర్క్ జరిగిందా బిల్లు ఇస్తున్నావు ఇది మంచిదా కదా అని తెలియదా కానీ దొంగతనం తన అనుచరులు ప్రతి ఊళ్ళో పని చేసుకొని బిల్లులు బిల్లులు చేసుకొని పనులు చేయకుండానే మళ్ళీ మా నాయకుడు విమర్శిస్తున్నాడు మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రజలు హిప్ప్రటిజన్ నుంచి వెళ్తారు అతను ఇప్పుడు ఏంటంటే వాటర్ ప్లాంట్ ఉంది నా ఎస్ ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్పిన స్వామి చెప్తుంటే నా ఎస్సీలు నా బీసీలు అని ఇప్పుడు ఆ వాటర్ ప్లాంట్ విషయం ఉంది ఎస్సీలు బీసీల ప్రేమ ఉంటే వాళ్ళ తాగునీరు అవసరం అయితే ఏం కదా అంత ప్రేమ ఉన్న వ్యక్తి చెప్పండి ఇది హిప్పోటిజన్ రెడ్డి ఆయన కిరణ్ కుమార్ రెడ్డి కదైనా హిప్నోటిసారి ప్రజల్ని కళ్ళకి తీసుకెళ్ళిపోతారనమాట ఇది చేస్తున్నానని అదేవిధంగా ఏ పనుల మీదైనా సరే మీరు అవినీతి చేయలేదు తాగులేదు అంటున్నారు కదా ఎక్కడికి మన కాని భాగం కూడా వెళ్ళబడలేదండి మన ఆత్మసాక్షి తెలుసు మన మునుమో వినాయక స్వామి ఉన్నాడు మేము వస్తాం మీరు రండి ప్రమాణపూర్వకంగా మేము అవినీతి చేయలేదు ఈ బిల్లులో మా సంబంధం లేదు వాళ్ళు ఏదో చేసుకున్నారని చెప్పే దమ్ము ధైర్యం మీకుందా ఉందా ఉంది మా మీద గతంలో మేము మా పిల్లలు పుస్తులు తాకట్టు పెట్టి నీరు చెట్టు పనులు చేసాం చూపిస్తాం ఈ రోజు కూడా ఆ పనులే ఉన్నాయి బండేపల్లి బ్రాంచ్ కాలం మీద ఏ ఊరింత ముందు కాలంలో నీళ్లు రావాలంటే ప్రతి తూమ్ దగ్గరికి రెండు వందల మంది రైతులు పోయి బస్తాలు వేసుకోవాలా ఈరోజు ప్రతి దగ్గర తూమ్ కట్టాము ప్రతి దగ్గర ఆ బ్రాంచ్ కాలకు రోడ్ వేసాము జీప్ ట్రాక్ చేసాము చక్కర్లు కట్టాము కానీ మేము చేపించిన పనులకి వాళ్ళ డీ ఏ అక్కడ స్ట్రక్చర్ ప్లాన్ లేకుండా వర్క్ చేసి డబ్బులు తీస్తున్నటువంటి ఘనత మీకు మీ నాయకుడికి మీకు చల్లదు ఎందుకంటే అదే పొలం అవ్వాలి కదా మా నాయకుడి దగ్గర ఉపయోగం నేను మాట చెప్పుదా కొరతడు మా చంద్రబాబు రెడ్డి గారిని ప్రోత్సహిస్తే ఇలాంటి చేసినా కూడా కానీ మీరు అలాంటివి చేయకుండా చేయించుకున్నారు మళ్ళీ దాని మీద మళ్ళీ మా నాయకుడిని నిమర్శిస్తారు మీరా మా నాయకుడు అనే స్థాయి మీకుంది ఎవరికైనా కదా నిక్కచ్చిగా ముక్కు సుటిగా మాట్లాడే వ్యక్తి ఒక తప్పు చేస్తే మాకే భయం చిన్న పొరపాటు చేసినా కూడా అటువంటి వ్యక్తి మీద మీ ఇలాంటి వానుకోండి మా నాయకుడు వచ్చి ఊరుకునే ప్రసక్తి లేదు దీని విషయం మీకు ఎంతవరకు పోదామని తెలియజేస్తుంది